ఒకసారి నేను ఒకానొక స్థలానికి వెళ్ళాను. మా కుటుంబీకులు అంటే వేరే ఊరు అది. ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రార్థన పెట్టాం. అందరూ వచ్చారు, పాటలు పాడారు, దేవుని వాక్యం చక్కగా విన్నారు, ప్రకటించాం, అయిపోయింది. తర్వాత ఒక ముసలాయన ఆ ప్రార్థన పెట్టిన ఆ ఇంటాముతో అంటున్నాడంట, ఆ అయ్యగారు పరిశుద్ధాత్మ లేదు ఆ అయ్యగారికి. ఏంటయ్యా ఎట్లా చెప్తావంటే ఆయన భాషలో మాట్లాడలేదుగా. దేంట్లో మాట్లాడలేదంట? భాషతో మాట్లాడలేదంట. అంటే ఏ భాష వాళ్ళకి అది తెలియదు, వాళ్ళకి అనవసరం. ఏదో ఒకటి రబా రిబా షంద రిబ ష్ అనాలి. అంటే ఓ అయ్యగారికి భాష వరం ఉంది కాబట్టి అయ్యగారు దేవుని ఆత్మచేత నింపబడిన వాడు అని వాళ్ళు భావిస్తారు. ఎందుకు అట్లా భావిస్తారు? వాళ్ళకి అట్లా బోధించారు బోధించేవాళ్ళు. నిజానికి అది బైబిల్ ప్రకారం నిజమా అంటే కాదు. అసలు ఈ భాషా వరాన్ని, భాషలతో మాట్లాడే ఈ వరాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో నేను మాట్లాడతాను, అప్పటికైనా సరే వారు నా మాట వినకపోతారు కదా. ఇది దేవుని యొక్క ప్రణాళిక. అన్య భాషలు మాట్లాడే జనుల ద్వారా నేను వీళ్ళతో మాట్లాడతా, పరజనుల పెదవుల ద్వారా అంటే వేరే వాళ్ళ భాష ద్వారా కూడా నేను వీళ్ళతో మాట్లాడతా, అప్పుడైనా సరే వీళ్ళు నా మాట వింటారు. ఇది భాషలను ఇవ్వడంలో దేవుని యొక్క సంకల్పం. మొట్టమొదటిసారిగా దేవుడు ఈ భాషలను ఇవ్వడం వెనకాల ఉన్న సంకల్పం కూడా ఇదే. ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా ఈ భాషల వరం ఎప్పుడు ప్రారంభమైంది అంటే అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయంలో అని చెప్తారు. అందుట్లో ఎటువంటి సందేహం లేదు. పరిశుద్ధాత్మ ద్వారానే జరుగుతుంది. మరి పాత నిబంధనలో పరిశుద్ధాత్మ లేడా? ఉన్నాడు. మరి అప్పుడు ఎవరు మాట్లాడినట్టు ఏమీ లేదు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఆత్మచేత నింపబడిన వాడు కాడా? యేసుక్రీస్తు ఆత్మపూర్ణుడా కాదా చెప్పండి? మరి యేసుక్రీస్తు ఎప్పుడైనా భాషతో మాట్లాడినట్లుగా మనం ఎక్కడైనా చూస్తామా? చూడం. మరి యోహాను గురించి తల్లి గర్భంలో పడింది మొదలుకొని పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడు అని ఉంది యోహాను గురించి. మరి యోహాను ఎప్పుడైనా భాషలనే మాటలు మాట్లాడా? లేదు. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయంలో మాత్రమే ఈ భాషా వరం దేవుడు అందరికీ ఇచ్చుకుంటూ వచ్చాడు. ఏమిటి దాని వెనకాల ఉన్న ఉద్దేశం అంటే ఇదే, వీళ్ళు నా మాటలు వినాలి, నే వాళ్ళ సొంత భాషలో చెప్తే వినరేమో, ఇదిగో అన్య భాషలు మాట్లాడే జనుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా అయినా వీరితో మాట్లాడతా, అప్పుడైనా నా మాట వినకుండా పోతారా వీళ్ళు అని దేవుని యొక్క ప్రణాళిక. అందుకోసమే దేవుడు భాషా వరాన్ని అక్కడ అనుగ్రహించాడు. దేవుని సేవకులుగా, క్రైస్తవులుగా మనకి దేని విషయంలో కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండకూడదు. కొంతమంది అంటారు, ఇదిగో నీకు భాష లేదు కాబట్టి నీకు పరిశుద్ధాత్మ లేడు. ఇట్లా అన్నప్పుడు మనం చక్కగా దేవుని గురించి, భాష గురించి తెలుసుకొని ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంది, నిజానికి వీళ్ళు దీన్ని ఎట్లా అర్థం చేసుకున్నారు. పెంతెకోస్తు అనే పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండరి. ఇక్కడ అందరూ అంటే శిష్యులే, శిష్యులు ఒక చోట కూడుకున్నారు మేడగదిలో. ఇక మిగతా వాళ్ళు కూడా వాళ్ళ ప్లేసులో వాళ్ళు కూడుకున్నారు. మొత్తానికైతే యెరూషలేములో అందరూ కూడుకున్నారు పండుగ జరిగే సమయంలో. చదువుదాం. అప్పుడు వేగముగా వీచే బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండున్న ఇల్లంతయు నిండెను. చాలా జాగ్రత్తగా చూడండి, ఏమొచ్చిందంట? వేగంగా వీచే బలమైన గాలి వచ్చేసింది. గాలి వస్తున్నప్పుడు శబ్దం వస్తుందా లేదా చెప్పండి? అంటే బలమైన శబ్దం వచ్చింది ఆకాశం నుండి. ఎవరైనా ఆకాశంలోంచి బలమైన శబ్దం వస్తున్నప్పుడు అటువైపు వాళ్ళ దృష్టి పోతుందా లేదా? పోతుందా లేదా? ఆకాశంలోంచి ఉరుము వచ్చింది, వెంటనే ఎటు నుంచి వచ్చిందా అని మనం అటువైపు ఆలకిస్తామా లేదా? అలాగే దేవుడు ఆకాశం నుంచి ఒక బలమైన శబ్దాన్ని ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అటువైపు ఒకసారి చూశారు, ఏంటి అంత శబ్దం వస్తున్నట్టు అని. ఇంకా ఏం జరిగిందంట?
మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ప్రతి ఒక్కని మీద వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
విభాగింపబడినట్లుగా వారిలో
ఇది జరిగింది. బలమైన శబ్దం వచ్చింది. శబ్దం రాగానే అందరూ కూడా దృష్టి అటువైపు మళ్లించారు. ఏంటి అంత శబ్దం, ఏంటి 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 అని. ఆ శబ్దం వచ్చిన వైపు చూస్తే ఆకాశం నుంచి అగ్ని అలాగ వస్తున్నట్లు కనిపించింది. వెంటనే అందరూ కూడా అటు పరిగెత్తుకుని పోయారు. ఏం జరుగుతుంది అక్కడ, ఏం జరుగుతుంది, ఎంత శబ్దం వచ్చి ఆ ఇంట్లో దూరినట్లుంది, అంత అగ్ని మెరుపులాగా వచ్చి ఒక మంటలాగా వచ్చి ఆ ఇంట్లో దూరినట్లుగా ఉంది, ఏం జరుగుతుంది ఏంటి అక్కడ అని అందరూ కూడా అక్కడ గ్యాదర్ అయిపోయారు. అప్పటి వరకు వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రార్థనలో ఉన్నారు. శిష్యులు కానీ మిగతా వీళ్ళందరూ ప్రార్థనలో ఉన్నారు. ఎప్పుడైతే ఆ శబ్దం ఆకాశం నుంచి అది ఎంత కనపడిందో వెంటనే అందరూ కూడా అక్కడ గ్యాదర్ అయిపోయారు.
ఇక జరిగింది ఏంటో చూడండి. అగ్ని నాలుకలుగా విభాగించబడి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరి మీదకి విభాగించబడి, అంటే అగ్ని ఇట్లా వచ్చేసి ఒకళ్ళ మీదకి ఒకటి, ఒకళ్ళ మీదకి ఇట్లాగ విభాగించబడినట్లుగా ఒక్కొక్కళ్ళ మీదకి వచ్చి వాలింది అగ్ని. ఇది పరిశుద్ధాత్మ అగ్ని అని కూడా చెప్పొచ్చు. ఇలా జరిగినప్పుడు వాళ్ళ మీద వాలినప్పుడు ఏం చేశారు వాళ్ళు? పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. నింపబడిన వీళ్ళు ఏమి చేశారంట? అన్య భాషలతో మాట్లాడారు. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ అందరూ అన్య భాషలతో మాట్లాడారు అంటే ఏం చేశారు? జాగ్రత్తగా చూద్దాం. చాలామంది ఈనాడు అన్య భాషలతో మాట్లాడేవాళ్ళు సంఘాల్లో, సమాజాల్లో ఏం చేస్తుంటారంటే, ఇటు నుంచి ఒక ఆయన మాట్లాడుతుంటాడు, అదే సమయంలో ఇటు నుంచి ఇంకొకళ్ళు మాట్లాడతారు, అటు నుంచి ఇంకొకళ్ళు మాట్లాడతారు, ఇట్లాగా నలుగురు ఐదుగురు మాట్లాడుతూనే ఉంటారు. కానీ నిజానికి ఆ దినమున జరిగిన క్రమం అది కాదు. మరి ఎట్లా జరిగింది అప్పుడంటే, ముందు ఒకళ్ళు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇంకొకళ్ళు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇంకొకళ్ళు మాట్లాడారు. ఏంటండి అంత క్లారిటీగా చెప్తున్నారు? మీరున్నారా అక్కడ? ఏ మీరున్నారా అక్కడ? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడారని ఇంత గట్టిగా చెప్తున్నారు, మీరున్నారా అక్కడ అంటారేమో. దేవుని వాక్యంలో నుంచి చూద్దాం, అది చూద్దాం. కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుతున్నాం.
భాషతో ఎవడైనా మాట్లాడితే
భాషతో ఎవడైనా మాట్లాడితే
ఇద్దరు అవసరమైన యెడల
ఇద్దరు, అవసరమైన ఎడల ముగ్గురు,
ఉంచకుండా
ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడాలి, ఒకడు అర్థం చెప్తూ ఉండాలి.
ఒకడు అర్థం చెప్పగలడు.
చూడండి, ఇది సంఘంలో ఎవరైనా భాషలు మాట్లాడుతుంటే అపోస్తలుడైన పౌలు ఏర్పాటు చేసిన క్రమం ఇది. ఏమిటి ఈ క్రమం అంటే, ఎవరైనా సరే సంఘంలో ఇద్దరు లేదా ముగ్గురికి మించకుండా మాట్లాడండి. ఆ మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలి? వంతుల చొప్పున మాట్లాడాలి. ఎట్లా మాట్లాడాలి? వంతుల చొప్పున మాట్లాడాలి. వంతుల చొప్పున అంటే ఏంటి అర్థం చెప్పండి? చెప్పండి, వంతులు వేసుకోవడం అంటే ఏంటి? ముందు అతను మాట్లాడాలి, అతని తర్వాత అతని వంతు కదా, అతను అయిపోయిన తర్వాత అతని వంతు, ఇట్లాగా వంతుల చొప్పున మాట్లాడాలి అన్నాడు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా సంఘంలో ఏర్పాటు చేసిన విధానం. మరి పౌలుకి ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడే కదా ఒక క్రమాన్ని నేర్పించింది పౌలుకి. మరి పౌలుకు ఈ క్రమం ఇట్లా ఉండాలి అని చెప్పిన ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరి మొట్టమొదట్లో ఎక్కడ పెంతెకోస్తు నాడు ఆ క్రమాన్ని పాటించి ఉంటాడా, పాటించలేదా? మీరు చెప్పండి, మీకు అర్థమైందా? పౌలు ద్వారా సంఘంలో ఇదిగో భాషలు మాట్లాడితే ఈ క్రమం ఉండాలి అని చెప్పిన దేవుడు మరి మొట్టమొదట పెంతెకోస్తు నాడు ఆ క్రమాన్ని పాటించడా?
అంటే దేవుడు పాటించకుండానే సంఘంలో పాటించండి అని చెప్తాడా? చెప్పడు కదా. కాబట్టి దేవుని క్రమం అని ఒకటి ఉంటుంది. ఇంకా పౌలు అంటాడు పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనం, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానానికే కర్త కానీ అల్లరికి కర్త కాడు. దేవుడు అల్లరి చేసేవాడు కాదు. ఏదైనా సరే శాంతియుతంగా సమాధానంగా చేసేవాడే దేవుడు. మరి పెంతెకోస్తు నాడు అల్లరి చేస్తాడా మరి దేవుడు? మరి అల్లరి కావకూడదు, సమాధానంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలంటే అక్కడ కూడా ఎట్లా మాట్లాడి ఉంటారు? వంతుల చొప్పునే మాట్లాడి ఉంటారు. ముందు ఒకళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడడం అయిపోయింది, వేరొక భాషలో ఇంకొకళ్ళు, వాళ్ళు మాట్లాడడం అయిపోయింది, ఇంకొక భాషలో ఇంకొకళ్ళు, వీళ్ళు మాట్లాడడం అయిపోయింది, ఇంకొక భాషలో ఇంకొకళ్ళు, ఇట్లాగ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ భాషలతో మాట్లాడుతున్నారు. మాట్లాడి ఏం చేస్తున్నారు అక్కడ? భాషలో ఏం మాట్లాడుతున్నారు అసలు? ఈ దినాన చాలామంది సంఘాల్లో అన్నట్లుగా ఒకే పదాన్ని ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి అనేవాళ్ళు కాదు అక్కడ, అనలేదు అక్కడ. చాలాసార్లు చూస్తూ ఉంటాం, మరి వాళ్ళు కావాలనే మాట్లాడతారో మరి ఏంటో కానీ ఒక పదాన్ని ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి అదే పదాన్ని ఉచ్చరిస్తూ ఉచ్చరిస్తూ ఉంటారు. ఇది మాట్లాడడం అనరు, దాన్ని ఏమంటారు మరి? జపించటం అంటారు. ఒక పదాన్నే మళ్ళీ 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 పలకటం, ఇది మాట్లాడడం అనరు. కానీ పెంతెకోస్తు నాడు భాషలతో మాట్లాడిన వాళ్ళు ఎట్లా మాట్లాడారు? చదువుదాం ఆరో వచనం. ఈ శబ్దం కలగగా జనులు గుంపులుగా కూడొచ్చేశారు. ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాట్లాడడం విని కలవరపడ్డారు. అరే ఇదేంటి, నేను ఇంగ్లీష్ వాడిని, వీళ్ళు తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్లో భలేగా మాట్లాడుతున్నారు వీళ్ళు. నేను హిందీ వాడిని, వీళ్ళు తెలుగు వాళ్ళు, అరే నా భాషలో వీళ్ళు భలే మాట్లాడుతున్నారు, అది కూడా దేవుడి గురించి చెప్తున్నారు అని చాలామంది ఆశ్చర్యపడ్డారు, కలవరపడ్డారు. వీళ్ళందరూ కూడా అదే అనుకున్నారు. ఏమనుకున్నారు చూడండి, అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుతున్న వీళ్ళందరూ గల్లీలే కదా. చూడండి వీళ్ళందరూ ఎవరు? గల్లీలే కదా. ఇదేంటి? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడడం వింటున్నామేంటి మనం? వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఒకే మాటను ముందుకు వెనక్కి మాట్లాడడం కాదు వీళ్ళు. అసలు మాకు అర్థమయ్యే విధంగా మా భాషతో వీళ్ళు మాట్లాడుతున్నారే భలేగా.
వీళ్ళందరూ గలిలయులే, వీళ్ళకి వీళ్ళ భాష తప్ప ఎవరి భాష రాదు. అయినా సరే మా భాషలో వీళ్ళు దేవుని కార్యాలు వివరిస్తున్నారేంటి, అసలేంటి ఇంత విచిత్రంగా ఉందే అని ఆశ్చర్యపడుతున్నారు. ఇదంతా కూడా ఇందాక మనం చదువుకున్నాం దేవుని యొక్క ప్రణాళిక. ఇదిగో అన్య భాషలు మాట్లాడే జనుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా వీరితో మాట్లాడతా నేను, అప్పటికైనా వీళ్ళు నా గురించి తెలుసుకుంటారు. దేవుని ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పం ఇదిగో ఇక్కడ నెరవేరుస్తూ వచ్చాడు.